Hi friends, last క్లాస్లో ఒక మంచి వొకాబులరీ ఇంట్రొడక్షను మీ డిమాండ్ వల్లనే, పబ్లిక్ డిమాండ్ వల్లనే చేశాము. రియల్ లైఫ్ సిచ్యువేషన్లో వర్షాకాలాన్ని మనము ఎలా టైప్, ఎన్ని రకాల వర్షాలు ఉంటాయి, వాటిని ఎలా ఇంగ్లీష్లో ఎప్పుడు చాలామందికి తెలియని విషయాలు మనము చెప్పాము. I think మీరు చాలా ఎంజాయ్ చేస్తుంటారు లైవ్లీ వీడియోను. ఈ రోజు మనము ఇంతకుముందు మోడల్ వర్బ్స్ చదివాము. ఈరోజు స్పెషల్గా అసలు మనం చూడండి, తెలుగులో అంటాం మనము, మీరు ఏం చేస్తున్నారు, నువ్వెవరివి, అతను ఏం చేస్తున్నారు, అతను ఎక్కడికి వెళ్తున్నారు, ఇది అతందా, ఇలాంటివి మనం చాలాసార్లు క్వశ్చన్స్ వేస్తూ ఉంటాం. ఈ క్వశ్చన్స్ వాడడానికి మనము who is this, what's your name, where are you going, what you can do, isn't it, ఇలాంటివి వాడుతూ ఉంటాం. ఈ వర్డ్స్ని, ఈ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వర్డ్స్ని క్వశ్చన్ చేసే వర్డ్స్ని మనం ఏమంటామంటే WH-Family అంటాం. ఏమంటామండి? W H family. My dear friends, please keep a record with you, wrote చేస్తూ రాసుకుంటూ ఉండండి. అలాగే మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ బటన్ నొక్కి ముందుకెళ్దాం మనము. సో ఎందుకంటే మన క్యాసెట్, మన వీడియో అందరికి కూడా చేరితే మీలాంటి వాళ్ళందరికీ ఇప్పుడు ఎంతో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా జరుగుతున్నాయి, వాళ్ళందరికీ ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అందుకని I sincerely request you, okay, like చేస్తే అందరికి కూడా చేరుతుంది అనమాట. సో ఈరోజు ఈ WH-Family మనకు ఎందుకు దీన్ని WH-Family అని అంటారు అంటే, ఇందులో వచ్చే వర్డ్స్ అన్నీ కూడాను ఐదర్ డబ్ల్యూ ఆర్ హెచ్తోని స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఐదర్ డబ్ల్యూ కానీ హెచ్తోని కానీ స్టార్ట్ అవుతాయి కాబట్టి దీన్ని WH-Family words అంటారు. అసలు ఏంటి క్వశ్చన్ వేసేటప్పుడు మనం WH-Familyకి రాకుండా మనం క్వశ్చన్ వేయలేమా? Do you know, can I go, can we do this, అలా లేకుండా కూడా క్వశ్చన్స్ చేయొచ్చు. ఇప్పుడు చూడండి, మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా అంటే చేశాము, చేయలేదు, either yes or no. Have you subscribe my channel అని అడుగుతాం, ఎస్ are no. అదేంటంటే అవి క్లోజ్డ్ ఎండ్ క్వశ్చన్స్ అనమాట. ఓపెన్ ఎండ్ క్వశ్చన్స్ ఉంటాయి. When did you subscribe my channel, నా ఛానల్ మీరు ఎప్పుడు చేశారు అంటే ఎస్ నోతో చెప్తే కాదు, ఫలానా రోజు ఫలానా టైంలో చేశాను అని చెప్తారు. వీటిని ఓపెన్ ఎండెడ్ క్వశ్చన్స్ అంటారు. ఇది మనకు టీచర్స్కి మెథడాలజీలో కూడా పనికొస్తుంది. What you mean by closed end questions and open end questions. ఈ ఓపెన్ ఎండ్ క్వశ్చన్స్ ఎప్పుడైతే వస్తాయో అప్పుడు మనం కంపల్సరీ ఇలాంటి WH-Family వర్డ్ను వాడాలి, రైట్? ఏంటి WH-Family words అంటే ఇక్కడ మనకు కొన్ని ఉన్నాయి. What we are going to discuss in today's class. What ఏమిటి, then who ఎవరు, హూమ్ ఎవరిని అంటాం మనం, వై ఎందుకు, why are you coming, why are you doing, where ఎక్కడ, వన్ ఎప్పుడు, వైట్ ఏది, హూజ్ ఎవరిది, ఎవరిని అని అంటాము, హౌ ఎలా, how long, how old are you, how far it is, how many, how much అలా వాడుతూ ఉంటాం. So let us see first discuss what. ఈ వాట్ అనేది చాలా చాలా వర్డ్ మనం మామూలుగా కామన్గా వాడతాము. ఈరోజు please don't miss the class, చివరి వరకు చూడండి. కొన్ని స్పెషల్ థింగ్స్ చెప్తున్నాను which were not normally discussed in other channels.
వాట్ అంటే ఇప్పుడు మనం ఈ కామన్ క్వశ్చన్స్ మనం ఒక టేబుల్ వేసేసి చాలా చెప్పొచ్చు. What's your name, what are you doing, no no what is this colour, ఇలా మనం వాడచ్చు. అవన్నీ common. What are you doing, what you drink, what you eat, isn't it, what's your name, what's your father's name, ఇవన్నీ కామన్గా వాడతాం. ఇవి కాకుండా కూడా వాటిని ఎక్కడ వాడతాము ఈ పదాన్ని అంటే, ఈ వాట్ అనే పదాన్ని మనము రిలేటివ్ ప్రొనౌన్గా కూడా వాడతాము. రిలేటివ్ ప్రొనౌన్స్ అంటే మనకు తెలుసు. ప్రొనౌన్స్ అంటే మనం ఇంతకుముందు చాలాసార్లు చదివాము. దాంట్లో ఇప్పుడు మనం తెలుగులో చెప్తుంటామండి, అతని ఏదో చెప్పాడు నాకు, అతను చెప్పిన దాన్ని చూస్తుంటే నాకు ఏడుపు వచ్చింది, నేను ఏడ్చాను ఆయన చెప్పిన విషయం గురించి అంటే దాన్ని ఎలా మాట్లాడతాం మనం? సో అలాంటి దాన్ని ఒక అఫర్మేటివ్ సెంటెన్స్ తీసుకుంటామన్నమాట ఇక్కడ. అంటే వాట్ క్వశ్చనే కాదు, అఫర్మేటివ్ సెంటెన్స్లో కూడా మధ్యలో వాటిని వాడచ్చు అని చెప్పడం అనమాట. ఇది ఒక లేటెస్ట్ మనకు మోడర్న్ ఇంగ్లీష్లో పద్ధతి ప్రకారం చూస్తే, what he said made me laugh, what he said made me laugh, or what she said made me cry. అంటే ఇక్కడ ఈ వాట్ అనే పదానికి ఏం ఈక్వల్ వస్తుందంటే the things which, the things which he said made me cry, the things which she said made me laugh, అలా అనమాట. అంటే ఇక్కడ ఒక్క వాట్ శబ్దానికి ఈక్వలెంట్ ఏదనమాట, the things which, the things which is equal to what. అది రిలేటివ్ ప్రొనౌన్గా వాడుతున్నాం మనం. What he said made me laugh. Please remember and make a note, pointed రాసుకోండి. అలాగే I can't give you what you need, I can't give you what you need. నీకేం కావాలో నేను ఇవ్వలేను, నేను ఇవ్వను. I can't give you. You can do what you want. ఓ నీ ఇష్టం వచ్చింది చేసుకో, you can do what you want అని అంట. అలా అనమాట. ఇక్కడ వాట్ అనేది మనకు ముందు రాలేదు, ఇక్కడ మధ్యలో వచ్చింది. దీన్ని మనం రిలేటివ్ ప్రొనౌన్గా వాడుతున్నాం అనమాట. సో what you want తీసుకోవచ్చు. అఫర్మేటివ్ సెంటెన్స్, ఇక్కడ క్వశ్చన్ మార్క్ లేదు. అంటే వాటిని ఒక క్వశ్చన్లోనే ఉపయోగిస్తామని అనుకుంటారు, లేదు, దాన్ని అఫర్మేటివ్ సెంటెన్స్ లాగా కూడా ఉపయోగించవచ్చు వితౌట్ క్వశ్చన్, సింపుల్ సెంటెన్స్గా కూడా అనేది అనమాట. అర్థమైంది కదా? ఇక్కడ ఇది ఇది ఇంకా ఎక్కడ వాడచ్చు? మనం మామూలుగా స్పోకెన్ ఇంగ్లీష్లో వాడుతుంటాం, he did this, he that, oh what for అని అంటాం, what for he did, what for this అని అంటాం. అది కూడా ఒక యూసేజ్ ఉంది. ఇకపోతే ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ యూసేజ్ ఎక్కడ అని అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు చాలా మటుకు కన్ఫ్యూజన్ వస్తుందండి రిటర్న్ రాసేటప్పుడు కూడాను. ఎంత కన్ఫ్యూజన్ అంటే అసలు కన్ఫ్యూజన్ పడని వాళ్ళు ఉండరు ఇందులోను. సో అదేం కన్ఫ్యూజన్ ఇక్కడ నేను చెప్తాను. ఇండైరెక్ట్ క్వశ్చనింగ్ అనమాట. When we put a question indirectly, indirect question వచ్చినప్పుడు can you tell me what have you done, Can you tell me what have you done? ఇక్కడ tell can you tell me అంటేనే అదొక question. What have you done, same ఇక్కడ can you tell మీనే ఉంది చూడండి. Can you tell me what you have done, can you tell me what have you done, can you tell me what you have done. ఇందులో ఏది కరెక్ట్? ఇక్కడ first sentence wrong, second sentence is right. ఎందుకు అంటారు అంటే ఇక్కడ వాట్ తర్వాత హెల్పింగ్ వర్బ్ రాకూడదు. సో హెల్పింగ్ వర్బ్ రాకుండా సబ్జెక్ట్ వస్తే అది యాక్సెప్టబుల్ ఇంగ్లీష్లో. సో అందుకనే what you have done is the correct one, what have you done is wrong. చాలామంది మిస్టేక్స్ చేస్తుంటారు. సో ఇది మాత్రం మనం చూసుకోవాలి. And this type of question it is called indirect question. ఇకపోతే యూజ్డ్ ఇన్ ఎక్స్క్లమేషన్. ఎక్స్క్లమేషన్లో కూడా ఆశ్చర్యార్థకంగా చెప్తున్నప్పుడు మనము వాట్ను వాడతాం. ఎలా? Oh what a lovely rose, oh what a man he is, oh what a idea you got, what a lady she is, ఇలా అంటాం. Oh what a book it is, అలా చెప్తూ ఉంటాం అనమాట. సో ఇలా కూడా వాట్ వాడతాం. ఇకపోతే మనం నెక్స్ట్ చూద్దాము who and whom. The next two W H family words here are who and whom. వీటిని ఎలా వాడతారు? మనం కామన్గా హూ అంటే నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వేస్తాం. Who is your mother, who is your father, who is your teacher, who teaches you this, okay, who taught you this, ఇలా మనం నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఇస్తాం. జరాసా హట్కే కొంచెం దాన్ని పక్కన పెట్టి who and హూమ్ని యాక్చువల్గా ఇప్పుడు హూ అంటే మనం యూజువల్గా ఎలా అనుకుంటామంటే దాన్ని ఒక సబ్జెక్టుగా, అట్లాగే హూమ్ అంటే ఒక ఆబ్జెక్ట్గా. హూమ్ అంటే ఎవరిని నువ్వు పిలిచావు అని అంటాం మనము. ఎవరు మీ అక్క ఎవరు అని అడుగుతాం మనం దాన్ని, లేకపోతే మీరు ఎవరిని పిలిచారు అని అడుగుతాం. అంటే హూమ్ని అక్కడ చేయబడ్డ వాళ్ళను కర్మలాగా వాడతాం అనమాట మనం దాన్ని అక్కడ యాజ్ అన్ ఆబ్జెక్ట్. అందుకే ఇక్కడ చూడండి, who teaches you maths. Who teaches you maths అంటే ఏంటి ఇక్కడ ఒక వెరీ ఇంపార్టెంట్ పాయింట్. ఇక్కడ who is your sister అంటే అది common. Who is your brother, who is your sister, who is your class teacher, who is your maths teacher, అలా ఎన్నైనా అడగచ్చు. కానీ who teaches you maths, ఇక్కడ హూ అన్న తర్వాత who teach you maths అని కూడా అనొచ్చు. కానీ ఇక్కడ who teachers you maths ఏంటంటే ఇక్కడ హూని మనము ఒక సబ్జెక్ట్లో ఒక నేమ్ లాగా, ఒక నౌన్ లాగా ట్రీట్ చేస్తున్నాం. అందుకని ఇక్కడ మనము present simple present, present indefinite rule పాటించామన్నమాట. Teachers, who teaches you, right? అలాగే మళ్ళీ రిలేటివ్ ప్రొనౌన్ లాగా ఎలా వాడాం దాన్ని? The lady who came here, the lady who came here to meet me was my sister. మనం తెలుగులో కూడా ఇలాంటివి చాలా వాడతాం, ఇలాంటివి రేర్ కాబట్టి అందుకే నేను మీకు ఇది ఒక ఎగ్జాంపుల్ ఇస్తున్నాను. ఎప్పుడు హూ అంటే స్టార్టింగ్లోనే వచ్చి ఒక క్వశ్చనే వేయదు, దాన్ని ఇలాగా కూడా మనం ఉపయోగించవచ్చు. మధ్యలో పెట్టి మామూలు అఫర్మేటివ్ సెంటెన్స్ లాగా కూడా వాడచ్చు. Though it is a word of question, you know question వేయడానికే అని అనుకుంటాం మనం, బట్ ఇది మోడర్న్ ఇంగ్లీష్లో ఎలా వాడుతున్నాం మనం, ఒక రిలేటివ్ ప్రొనౌన్గా ఎలా వాడతాం దాన్ని. The lady who came here అంటే ఎవరైతే ఆవిడ ఇక్కడికి వచ్చారో ఆవిడ మా సిస్టరు అని చెప్తుంటాం మనం అలా. ఓకే, ఇప్పుడు ఇలా కూడా who did you choose, ఈ రెండు నేను అది డిస్కస్ చేశాక చేస్తాను మళ్ళీ. Who did you choose and who do you wish to invite.
యాక్చువల్గా ఇక్కడ హూ వస్తుందా అనేది క్వశ్చన్. మనం ఇక్కడ యూజువల్గా అయితే ఇప్పుడు చూడండి, the lady from whom I borrowed the laptop lives here. ఇది కూడా రిలేటివ్ ప్రొనౌన్ లాగా వాడమన్నాం మనం ఇక్కడ హూమ్ని. అలాగే నార్మల్ సెంటెన్స్లో ఏం వాడాం? హూమ్ do you support, మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారు, ఎవరికి. Who do you support, whom do you support. అలాగే whom do you teach maths. ఇక్కడ ఏం చెప్పాను నేను మ్యాథ్స్, ఇక్కడ who teaches you maths. అలాగే మ్యాథ్స్ టీచర్ని అడుగుతాను నేను, whom do you teach maths అంటే he teaches to his students, he teaches particular group of students. అలా హూమ్ do you teach. ఈ రెండు ఎగ్జాంపుల్స్ తీసుకుంటే ఇవి హూమ్కు కరెక్ట్. కానీ ఇక్కడ చూస్తే కూడా మనము హూమ్ did you choose, మీరు ఎవరిని చూస్ చేసుకున్నారు, whom do you wish to invite అని రావాలి. కానీ స్పోకెన్ ఇంగ్లీష్లో మనము దీన్ని హూమ్ అనే దాన్ని వాడట్లేదు, అది పురాణా ఇంగ్లీష్ హో గయా. సో హూమ్ అనే దాన్ని మనం వాడము, ఓన్లీ రిటర్న్లో వాడతాం అక్కడ, అది ఫార్మల్గా వాడతాం మనం దాన్ని, అండ్ ఒక ఆబ్జెక్ట్గా వాడతాం అక్కడ. తర్వాత అదే ప్లేస్లో ఇక్కడ హూమ్ ఎక్కడైతే రావాలో అక్కడ మనం హూనే వాడుతున్నాం, ఎందుకంటే మోడర్న్ ఇంగ్లీష్లో ఇన్ఫార్మల్గా మనం వాడుకుంటాం కాబట్టి మనం ఇక్కడ హూ పెట్టినాం, ఇది కరెక్టే, హూ పెట్టినా కూడా కరెక్టే. ఇది ఒకటే కొంచెం లేటెస్ట్ ఇక్కడ, మిగతా అన్ని whom hundred and one examples దొరుకుతాయి మీకు ఎక్కడ కూడా, సరేనా? సో దీన్ని ఎలా వాడతాం అనేది మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనము ఇక్కడ దాన్ని ఒక నౌన్గా తీసుకున్నాము, అలాగే ఇక్కడ రూల్ మనం చేసాము, టెన్సెస్ లాగాను సింపుల్ ప్రజెంట్గా వాడాము. దీంట్లో ఇది మాత్రం మనం ఇక్కడ సేమ్ హూమ్ అనేది రెండు కూడా రిలేటివ్ ప్రొనౌన్ లాగా ఎలా వాడామన్నాము, ఇది లేటెస్ట్గా మనం దీన్ని, అందుకే అంటాను నేను ఈ రెండింటిని కూడా మనం మోడర్న్ ఇంగ్లీష్లో తీసుకున్నాము. Though the whom comes here but we are not using whom here and only who is used there. So that is the difference between who and whom, my dear friends. So whom అనేది actually the old English which is not being used in the spoken English, spoken language, right? So coming to the next important word is W H family. Why? I love this word, why? Everything. Why are you doing this? Why is she doing that? Why did you do that? Why did she do that? Why did she do this? అక్కడ ఒకసారి డిడ్ వచ్చినప్పుడు మళ్ళీ మనకు డూనే రావాలి, డస్ రాకూడదు. అవన్నీ మనం ఆల్రెడీ నేర్చుకున్నాం. So why don't you call me, ఇక్కడ వై పెట్టినప్పుడు ముఖ్యంగా మనం ఏం చేస్తామంటే మళ్ళీ why you do not call me అని అనకూడదు, మనం డోంట్ అనే use చేయాలి, short contract form. So why is he crying? Why don't you call me? Why were you not picking up my call? అలాగే why don't you meet me? Oh, you are talking so much, bye, why don't you meet me? Then why don't you understand me? My dear friend, try to understand me. Why don't you understand me? Then here the thing comes, a very important one again. I want to ask an indirect question. Just now I discussed. Indirect question. I want to ask that why he is not talking to me.
I'm talking to somebody and telling that why is not talking to me. So I want to ask, I want to ask why he is not talking to me. మళ్ళీ ఇక్కడ చూడండి, why he, యాక్చువల్గా why is he not talking to me రావాలి. కానీ ఇక్కడ why he అంటే ఇండైరెక్ట్ క్వశ్చన్ వచ్చినప్పుడు, ఇంతకుముందు కూడా నేను అదే చెప్పాను, మనం డిస్కస్ చేసాం ఫస్ట్లో వాట్లో వచ్చినప్పుడు కూడాను. సో ఇక్కడ ఇండైరెక్ట్ క్వశ్చన్ వచ్చినప్పుడు సేమ్ థింగ్ ఇది కూడాను. ఇండైరెక్ట్ క్వశ్చన్ వచ్చినప్పుడు ఏం వాడతాం మనం ఇక్కడ? సబ్జెక్ట్. ఇక్కడ వై తర్వాత సబ్జెక్ట్ రావాలి. వై తర్వాత సబ్జెక్ట్ వస్తుంది కానీ హెల్పింగ్ వర్బ్ రాదు. హెల్పింగ్ వర్బ్ అయితే ఈజ్ రావాలి, why is he అని వస్తుంది. కానీ ఇక్కడ why he is. Dear friends, అర్థమైంది అనుకుంటాను. మళ్ళీ ఏమైనా కావాలంటే కామెంట్ రూపంలో చెప్పండి. సో నేను ఇందులో ముఖ్యంగా ఏం తీసుకున్నానంటే, ఇది లెందీ అయినా పర్వాలేదని కొన్ని డిఫరెంట్ సెంటెన్సెస్ తీసుకున్నాను. లేకపోతే WH-Family అంటే రొటీన్గా ఒక ట్యాబ్లర్ ఫామ్ వేసి నేను కూడా చెప్పొచ్చు, ఒక పది ఇక్కడ అన్ని ఫామ్స్ రాసేసి మధ్యలో సేమ్ రూల్ అది డబ్ల్యూహెచ్ వర్డ్ పెట్టేసి helping verb or you know modal verb పెట్టేసి then subject పెట్టేసి then main verb పెట్టేసి then rest of the words or object అని పెట్టేయచ్చు. అది ఫార్ములా కామన్ ఫర్ ఆల్. కొంచెం వేరియేషన్స్ వస్తుంటాయి ఇప్పుడు వైకి కూడా అలా చూసుకుంటే. అందుకనే మనం ఏం చేస్తున్నామంటే కొంచెం డిఫరెంట్గా ఎక్కడ మనం ఇలాంటి సెంటెన్సెస్ యూజ్ చేస్తాం కానీ అక్కడ చాలామందికి అది తెలియదు. సో అందుకని నేను ఎగ్జాంపుల్స్ తీసుకున్నాను, సో చెప్పాను. So please make a note of this. Coming to the next two words we will discuss. ఒక తీసుకోండి, అది షార్ట్ తీసుకోండి, అలాగే రాసుకోండి. The next words here are where, when, which and whose. Very simple when compared to the earlier words. Where అంటే ఎక్కడ, ఎక్కడ జరుగుతుంది, ఎక్కడ ఉంది అని చెప్తాం అనమాట. టు నో the place, జగా కహా హై కర్కే. Where do you live, where do you stay కదా. Where is she going or from where is she coming అలా కూడా అడగచ్చు. So where did you go, she lives there where my aunt lives. ఇది మళ్ళీ రిలేటివ్ ప్రొనౌన్ లాగా అనమాట. తను ఎక్కడైతే ఉంటుందో అక్కడ, మా ఆంటీ ఎక్కడైతే ఉంటుందో అక్కడ తను ఉంటుంది అని అనమాట చెప్పడం. వేర్ తర్వాత when. When అంటే ఏంటి? టైం. టైం చెప్పడం, ఎప్పుడు జరిగింది అని చెప్పడం. When are you coming, మీరు ఎప్పుడు వస్తున్నారు. When are you coming from abroad, when are you coming from America అలా కూడా. When did it happen, అరే అలా జరిగిందా, ఎప్పుడు జరిగింది అని అంటాం. When did it happen అలా. When will she become a good dancer? Oh my God, she is dancing for a long time. When when will she become a good dancer అలా అనమాట. When is your birthday, when is your birthday అడుగుతున్నారు అనమాట. So the formula remains the same thing. మనకి ఇక్కడ డబ్ల్యూహెచ్ వర్డ్ ఉంటుంది, హెల్పింగ్ are modal verb ఉంటుంది, then subject ఉంటుంది, then main verb ఉంటుంది, then rest of the words or objects, anything it will be. So when is your birthday, right?
సబ్ ఆబ్జెక్ట్ కొన్నిసార్లు ఉంటుంది, ఉండకపోవచ్చు కూడాను. అందుకే అదర్ వర్డ్స్ అని అంటాం దాన్ని. Next two words are here, which and whose. Which and whose. Which is your favourite colour? అరే boy, rose, pink, red, yellow, black, white. Which is your favourite colour? Which one is real? Virtual high, real high? क्या ये सच है क्या? Which one is real? Which air conditioner do you think is the most efficient? Which air conditioner do you think is the most efficient? Right? Or which fan is the best? అలా కూడా అనొచ్చు. I have a pen which I borrowed from my friend. I have a pen, very costly pen it is, which I borrowed from my friend, from my aunt, from my sister, anything you can say. Then ఇందులో డౌట్ ఏం లేదు కదా, విచ్ అనేది మనం నాన్ లివింగ్ థింగ్స్కి మాత్రమే వాడతాం. మనుషులకు ఉన్నప్పుడు మనం విచ్ అని వాడు వాడకూడదు. ఓకే, మనుషులకు పెట్టినట్టు మనకు ఇక్కడ she lives wear అంటే which wear అని అక్కడ విచ్ అని అనడానికి వీల్లేదు. Okay, which is your favourite colour అనొచ్చు, which is your favourite sweet అనొచ్చు, which is your favourite ice cream అనొచ్చు, which is your favourite dessert అనొచ్చు. అంతేగాని ఆ డెజర్ట్ని వాడినప్పుడు అలా వాడచ్చు, కానీ అంటే స్వీట్స్ అనమాట, ఈ స్వీట్ ఇష్టం అని చెప్పడం. సో హూజ్ అన్నప్పుడు ఎవరిది, ఎవరిది మనం whose pen is this, whose pencil is this, whose purse is this అలా వాడతాం మనం. Whose car is this, whose dog is this, whose cat is this, whose phone is ringing, you know, whose chappal are these, you know, whose purse is this, whose. ఇక్కడ important thing my dear friends, please make a note, make a note, make a note. Whose, this is very very important. Why it is important? Who apostrophe S. ఇక్కడ దీని మీనింగ్ ఏంటి? Who is coming to the park or who is coming to the movie, who is coming to party, ఏదైనా వాడచ్చు అక్కడ. కానీ ఇక్కడ ప్రొనౌన్సియేషన్ మనం ఒకేలాగా చేస్తాం. Whose purse is this, who's coming to park, who's coming to park. ఇక్కడ హూస్ అన్నప్పుడు మనము విన్నప్పుడు అక్కడ ఏది అనేది చూసుకోవాలి రిటర్న్లో. హూస్ కమింగ్ టు ఇలా రాసినప్పుడు మాత్రం అది హూస్ కాదు, అది who is coming to the party, పార్టీది ఎవరు వస్తున్నారు అనేది అక్కడ మీనింగ్. కానీ whose purse is this, party ఎవరిది అనేది కాదు అక్కడ. So be careful, this is you have to make a note of this, when it is used and what for it is used అనేది మనకు తెలిసి ఉండాలి. ఓకే, స్టిల్ ఎనీ డౌట్ ఉంటే మళ్ళీ కామెంట్ బాక్స్లో పెట్టండి. Here the another important W H family word is how. మనం ముందే అనుకున్నాము హెచ్ కానీ డబ్ల్యూ కానీ ఉంటే వాటిని డబ్ల్యూహెచ్ ఫ్యామిలీ వర్డ్స్ అంటారు. How, very interesting word it is also, and there are so many tales for this. How much, how many, how long, you know, how far, ఒక్కొక్కటి ఒక్కొక్క దాన్ని సిగ్నిఫై చేస్తుంది అనమాట. రైట్? సో how అంటే ఎలా, తెలుగులో మనం చెప్పదలుచుకుంటే హౌ అంటే ఎలా. How is your health, How is your mother? Okay, అలా కూడా అడగచ్చు. How can she improve her English? Right? And similarly, how do you make your favourite pizza? How do you cook? Right? How do you write? How do you learn English? అలా దాన్ని హౌ అంటారు. ఇదే హౌ. ఇక్కడ ఈ రెండు కూడా చాలా important. How much and how many, how much and how many. ఇది మనకు ఆబ్జెక్టివ్లో కూడా చాలా చాలా ఇంపార్టెంట్, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా కూడాను. How many అంటే ఏంటంటే కౌంటబుల్. మనం ఏ నౌన్స్ని అయితే కౌంట్ చేయగలుగుతామో వాటికి how many. How many pens do you have, how many pencils do you have, how many boxes you have, how many days are there in a week, how many months are there in an year, like that. దాన్ని మనం how many అంటాం. అక్కడ కౌంట్ చేయొచ్చు వన్ టూ త్రీ ఫోర్ అని. ఎక్కడైతే మనం కౌంట్ చేయలేమో అంటే అన్కౌంటబుల్ నౌన్స్కి మనము how much అని వాడతాం. ఆయిలే కానివ్వండి, గీనే కానివ్వండి, బియ్యమే కానివ్వండి, షుగరే కానివ్వండి, బెల్లమే కానివ్వండి, jaggery, anything, you know chilli powder, haldi, turmeric powder, వీటన్నిటిని కూడా మనము how much అని అంటాం. ఎందుకంటే వాటిని కౌంట్ చేయలేం మనం. ఇప్పుడు బియ్యాన్ని కౌంట్ చేస్తామంటే బియ్యం ఎన్ని కిలోల్ని కౌంట్ చేయొచ్చు, కానీ బియ్యం ఒక్కొక్కటి తీసి మనం కౌంట్ చేయలేం కదా. సో అది కూడా అన్కౌంటబుల్ అన్నట్టు. How many rice bags అప్పుడు అనొచ్చు మనం, కానీ ఇక్కడ how much rice అనాలి. How much oil, how much milk, how much jaggery, how much sugar you buy, how much sugar you have in your hand, how much money you have, how much milk is there in the fridge, అలా అడుగుతాం మనం, రైట్? ఇది చాలా క్లియర్ అనమాట. How many, how much. మరొకటి ఉంది ఇందులో how long. How long అంటే ఎంత పొడుగు ఉంది అనేది కాదు అక్కడ. ఇక్కడ how long అంటే ఎంతసేపటి నుంచి, అంటే దీనికి ఇక్కడ టైం అన్నమాట, ఇది డ్యూరేషన్. ఇక్కడ how long అంటే ఏంటండి టైం, అది డ్యూరేషన్ని తెలుపుతుంది అనమాట. ఎంతసేపటి నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు జరిగింది అని చెప్పడానికి how long అంటాం మనం. ఇక్కడ టైం, ఇది డ్యూరేషన్. టైం అండ్ డ్యూరేషన్ చెప్పడానికి మనము how long అంటాం అనమాట. How long have you been here, ఇక్కడ మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు అంటారు. How long have you been in Hyderabad, how long have they been waiting here, or how long have they been waiting at bus stop, how long have they been waiting at airport, like that. And how long have they been married, వాళ్ళకి పెళ్ళి ఎంతకాలం అయింది, వాళ్ళ పెళ్ళి ఎప్పుడు జరిగింది అని అంటాం. అలా టైం అనమాట. టైం అని చెప్పేది, డ్యూరేషన్ అని చెప్పేది how long అంటాం, రైట్? ఇవన్నీ మీకు చాలా బాగా అర్థమైనాయి అనుకుంటున్నాను నేను. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ చాలా జరుగుతున్నాయి, వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళకు కూడా బాగా అవుతుంది. అట్ the same time మీరు నేర్చుకున్నట్టు అవుతుంది, వాళ్ళు మమ్మల్ని మోటివేట్ చేసినట్టుగా అవుతుంది. Please do motivate the you know creators are in the ఎడ్యుకేషన్ ఫీల్డ్, ఎడ్యుకేషన్ ఛానల్స్కి మోటివేట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మీకు నచ్చితేనే లైక్ చేయండి. Okay, and questions related to this W H words నేను కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ చేశాను, కమ్యూనిటీ ట్యాబ్లో తప్పకుండా చూడి వాటిని సాల్వ్ చేయండి. కమ్యూనిటీ ట్యాబ్లో నేను చాలా క్వశ్చన్స్ పోస్ట్ చేస్తున్నాను, please do solve them, right? మరొక వీడియోతోని మీ ముందుకు వస్తుంది English tuber Bharathi. Till then keep keep in touch and keep learning, right? Thank you.